అమ్ములు అమ్ములు ఇవాళ పోతుంది. రేపు ఆదివారమే కానీ ఇక మొన్న అలా ఇక నాకు పానం మంచిగా లేదని పిలిపించిన. ఏ నీకు కాదు, ఓ మ్యాథ్స్ వస్తుంది చాక్లెట్ కోసం. ఇగో. ఇచ్చిన. ఆ బిస్కెట్ ఇచ్చిన, ఇంకొక ప్యాకెట్ ఉన్నది ఇయ్యనా? అది కూడా దగ్గర పెట్టుకుంటావా? అవ్వ సప్పరిస్తానే కరుగుతుంది అదే. పండ్లు కొరకొద్దు, సప్పరిస్తా అంటే తీయ తీయ తగులుతుంది. అమ్మ దోమలు కుడతాను అన్న ఈడ వండుకుంటే.
రెండు వచ్చి కప్పుకుంటా. ఈ శాలువా ఇది మాత్రమే బతుకుతుంది నాకు అనుకోకుంటే ఇది సుత కప్పుకుంటా.
రాత్రి నేను ఈడ వండుకుంటే అసలు నాకు నిద్ర పట్టలే. బాప ఎట్లా వండుకుంటా అంటే రోజు బా రాత్రి నాకు నిద్ర పట్టలే. అమ్ములు మంచిగా వండుకున్నది.
ఎవరు పట్టలేదు బాబు బాబా.
ఏం లేదు.